రోజు ఫ్రెంచ్ ఫ్రైస్ తినడం వల్ల కలిగే ప్రమాదాలు. ఫ్రెంచ్ ఫ్రైస్ అంటే ఇష్టం లేని వారు ఉండరు. కానీ అవి రోజు తినడం ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. అవేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. గుండె జబ్బులు వచ్చే ప్రమాదం పెరుగుతుంది. ఫ్రెంచ్ ఫ్రైస్లో ఎక్కువగా ట్రాన్స్ ఫ్యాట్స్, సంతృప్త కొవ్వులు ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచి మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గిస్తాయి. దీనివల్ల ధమోనాలు మూసుకోపోయే ప్రమాదం ఏర్పడి గుండె జబ్బులకు దారితీస్తుంది. బరువు పెరగడం. ఫ్రెంచ్ ఫ్రైస్లో క్యాలరీస్లు అధికంగా ఉంటాయి. ప్రతిరోజు వాటిని తినడం వల్ల శరీరంలో క్యాలరీలు ఎక్కువై బరువు పెరిగి ఉబకాయానికి దారితీస్తుంది. మధుమేహం వచ్చే ప్రమాదం. ఫ్రెంచ్ ఫ్రైస్ రక్తంలో చక్కెర స్థాయిలను వేగంగా పెంచుతాయి. రెగ్యులర్గా వాటిని తినడం వల్ల ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెరిగి మధుమేహం వచ్చే ప్రమాదం పెరుగుతుంది. క్యాన్సర్ వచ్చే ప్రమాదం. ఫ్రెంచ్ ఫ్రైస్ను అధిక ఉష్ణోగ్రత వద్ద వేయించడం వల్ల అక్రిలామైడ్ అనే రసాయనం విడుదలవుతుంది. ఈ రసాయనం క్యాన్సర్కు కారణమయ్యే రకరకాల కారణాల్లో ఒకటిగా పరిగణించబడింది. అధిక రక్తపోటు. ఫ్రెంచ్ ఫ్రైస్లో సోడియం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది రక్తపోటును పెంచుతుంది. అధిక రక్తపోటు గుండె జబ్బులు మరియు ఇతర ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. శరీరంలో వాపులు. అధికంగా నూనెను వేయించిన ఫ్రెంచ్ ఫ్రైస్ తినడం వల్ల శరీరంలో వాపు పెరుగుతుంది. ఇది ఆర్థరైటిస్ మరియు గుండె జబ్బులు వంటి దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తుంది. ఫ్రెంచ్ ఫ్రైస్ రుచికంగా ఉన్నప్పటికీ వాటిని రోజు తినడం ఆరోగ్యానికి చాలా ప్రమాదకరం. ఆరోగ్యకరమైన జీవనం కోసం వీటిని అప్పుడప్పుడు మాత్రమే తినాలని నిపుణులు సూచిస్తున్నారు.